సుగాలి ప్రీతి అనే ఒక పాప నిజంగా చెప్పాలనుకుంటే అలా జరగటం బాధాకరమైన విషయం. ఏ ప్రభుత్వాలు వచ్చినా చిత్తశుద్ధితోటి ఆ కేసు సాల్వ్ చేసి ఆ తల్లి బాధని పూర్తి స్థాయిలో ఏదైతే ఎంతో కొంత క్యూర్ చేసే ప్రయత్నం చేయాలి, ఎంతో కొంత బాధను తగ్గించే ప్రయత్నం చేయాలి ఖచ్చితంగా. నిజంగా రాజకీయంగా ఈ కేసుని పవన్ కళ్యాణ్ గారు వాడుకున్నారు, విపరీతంగా వాడుకున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆమె ఏదైతే స్థలం ఇచ్చారు, తర్వాత డబ్బులు ఇచ్చారు, ఆ కేసు CBIకి పంపించారు, ఇవన్నీ చేశారు మన ప్రభుత్వం. అయినా కూడా పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు సుగాలి ప్రీతికి న్యాయం చేయలేరా, జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత బొక్క తగిలితే బొక్క పడితే రాష్ట్రం మొత్తం ఊగిపోద్ది, సుగాలి ప్రీతి ఆడబిడ్డ కదా, ఆడబిడ్డ అద్దు ఇది అది ఇది అసలు ఇంకా అమ్మో వామ్మో వామ్మో, అసలు ఇంకా ఆ ఊగిపోయిన విధానం చూసి ఓయ్ తల్లో, ఇంకా రాగానే అధికారంలో రాగానే ఫస్ట్ సుగాలి ప్రీతికి న్యాయం చేసేస్తాను ఇది అన్నాడు. ఏది 9 నెలలు అయింది అధికారంలోకి వచ్చి, ఏం సాధించారు సార్ అంటే ఫైనల్గా సుగాలి ప్రీతి కేసు అనేది ఇంకా మూలకే, ఇంకా అది ఎప్పుడైతే కూడా తెలియదు. CBI వాళ్ళు పెద్ద ట్విస్ట్ ఇచ్చారు సుగాలి ప్రీతి కేసుకి. ఏం జరిగిందంటే రాష్ట్రంలో సంచలనం సృష్టించిన 10వ తరగతి గిరిజన విద్యార్థిని సుగాలి ప్రీతి అనుమానాస్పద మృతి కేసు ఇక మూలకే చేరనుంది. గత చంద్రబాబు పాలనలో జరిగిన ఈ ఘటనపై అప్పట్లో పోలీసులు తూతు మంత్రంగా విచారించారు. వైఎస్ జగన్ సీఎం అయిన తర్వాత CBI దర్యాప్తుకు ఆదేశించాలని తల్లిదండ్రులు కోరగా ఆ మేరకు వైఎస్ జగన్ ఉత్తర్వులు ఇచ్చారు. అయినా CBI దర్యాప్తు చేపట్టకపోవడంతో తల్లిదండ్రులు హైకోర్టుని ఆశ్రయించారు. అప్పటి నుంచి సాగదీస్తూ వచ్చిన CBI ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు ప్రభుత్వం రావడంతో పూర్తిగా యూటర్న్ తీసుకుంది. ఈ కేసులో అంత సంక్లిష్టత లేదని హైకోర్టు తెలిపింది. వనరుల కొరత కారణంగా చూపుతూ తాము దర్యాప్తు చేయలేమని తేల్చి చెప్పింది. ప్రీతి తల్లిదండ్రుల పిటిషన్ను కొట్టేయాలని హైకోర్టును కోరింది. చంద్రబాబు హయాంలో తూతు మంత్రంగా దర్యాప్తు. కర్నూలు నగర శివారులోని కట్టమంచి రామలింగారెడ్డి రెసిడెన్షియల్ స్కూల్లో హాస్టల్లో 10వ తరగతి చదువుతున్న సుగాలి ప్రీతిబాయ్ 2017 ఆగస్టు 19న అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. ఫ్యాన్ కురేసుకొని చనిపోయినట్లు పాఠశాల యాజమాన్యం తల్లిదండ్రులు తెలిపింది. తమ కుమార్తెను ఉరివేసుకొని చనిపోలేదని స్కూల్ యాజమాని కొడుకులు లైంగికంగా దాడి చేసి చంపేశారని తల్లిదండ్రులు సుగాలి రాజు నాయక్, పార్వతీదేవి ఆరోపించారు. అయినా చంద్రబాబు ప్రభుత్వం పట్టించుకోవటంతో జస్టిస్ ఫర్ సుగాలి ప్రీతి పేరుతోటి సోషల్ మీడియాలో పెద్ద ఉద్యమమే నడిచింది. ఆ రోజు కర్నూలు పోలీసులు ఎస్సీ ఎస్టీ చట్టంతో పాటు పోక్సో చట్ట నిబంధనల కింద కూడా కేసు పెట్టినా అప్పటి ప్రభుత్వం పెద్దలు తూతూ మంత్రంగా దర్యాప్తు జరిపారు. అన్ని వైపుల నుంచి ఒత్తిడి పెరగడంతో ఆ స్కూల్ కరస్పాండెంట్ ఆయన కుమారులను అరెస్టు చేశారు. తర్వాత కొద్ది రోజులుగా వారు బెయిలుపై బయటకు వచ్చారు. చంద్రబాబు హయాంలో కేసు దర్యాప్తు ముందుకు సాగలేదు. CBI స్పందించకపోవడంతో హైకోర్టులో పిటిషన్. రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చినప్పటికీ CBI కూడా స్పందించలేదు. దీంతో వైఎస్ జగన్ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు దర్యాప్తు చేసేలా CBIను ఆదేశించాలని కోరుతూ 2020 సెప్టెంబర్ 11న హైకోర్టులో ప్రీతి తల్లిదండ్రులు పిటిషన్ వేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని CBIని ఆదేశించింది. ఈ ఆదేశాల మేరకు CBI SP Raghurama Rajan ఈ నెల 13న హైకోర్టులో కౌంటర్ దాఖలు చేశారు. ప్రీతి కేసులో అంతర్రాష్ట్ర పర్యవసానాలు తాము జోక్యం చేసుకోలేనంత చట్టపరమైన సంక్లిష్టత లేదని, తాము జోక్యం చేసుకోవాల్సినంత ఇదే విషయాన్ని CBI ప్రధాన కార్యాలయాన్ని కూడా తెలిపామన్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు సుప్రీంకోర్టు, హైకోర్టు ఆదేశాల మేరకు పలు ముఖ్యమైన సున్నిత కేసుల్లో దర్యాప్తు చేస్తున్నామని వివరించారు. అందువల్ల తమకున్న పరిమిత వనరులతో ఈ కేసు ముందుకు చేపట్టడం, అంటే ఈ కేసు దర్యాప్తు చేపట్టడం సాధ్యం కాదని హైకోర్టుకు వివరించారు. CBI దర్యాప్తు చేసేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ ప్రీతి తల్లిదండ్రులు దాఖలు చేసిన పిటిషన్ కొట్టేయాలని హైకోర్టుని CBI వారు కోరారు. ప్రీతి మృతి కేసుని అప్పట్లో రాజకీయంగా వాడుకున్న జనసేన అధినేత ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఎలా స్పందిస్తారు? ఇక పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా ఈ కేసును అత్యంత బాగా వాడుకున్నారు, అస్సలు పెద్ద ఎత్తున. మరి ఈ కేసుని విచారణ చేస్తాం, మొట్టమొదటి ఈ కేసుకే సాల్వ్ చేస్తానని చెప్పి 9 నెలలు కాలమైంది, ఇంతవరకు విచారణ చేయాల. నాడు జగన్మోహన్ రెడ్డి గారు చాలా వరకు ఈ కేసుకు న్యాయం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రీతి కేసులో తదుపరి దర్యాప్తుకు ఆదేశించింది. అనంతరం ఒకసారి కర్నూలు వచ్చిన అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రీతి తల్లిదండ్రులు కలిశారు. తమ కుమార్తె విషయంలో న్యాయం చేయాలని కోరారు. వారికి న్యాయం చేస్తానని జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చారు. అందుకు అనుగుణంగానే ప్రీతి మృతి కేసును దర్యాప్తును CBIకి అప్పగిస్తూ 2020 ఫిబ్రవరిలో ప్రభుత్వం ఉత్తర్వులు ఇచ్చింది. అంతేకాక 2021లో ప్రీతి తల్లిదండ్రులకు 8 లక్షల నగదు, 5 సెంట్లు ఇంటి స్థలం, 5 ఎకరాల పొలాన్ని కూడా జగన్ ప్రభుత్వం ఇచ్చింది. ప్రీతి తల్లిదండ్రులు రాజు నాయక్ ప్రభుత్వ ఉద్యోగం కూడా కల్పించింది. అబ్బా, అయినా చంద్రబాబు కనీసం చర్యలు తీసుకోపోగా వైఎస్ జగన్ ప్రభుత్వం రాగానే టీడీపీ జనసేన నేతలు ఈ కేసుపై నానా రాదాంతం చేశాయి. మరి పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ ఉద్యోగం ఇచ్చి 8 లక్షల డబ్బులు ఇచ్చి 5 సెంట్ల స్థలం ఇచ్చి 5 ఎకరాల పొలం ఇచ్చి ఇంత న్యాయం చేశారు కదా వాళ్ళకి. CBI కూడా దర్యాప్తు చేయాలని ఉత్తర్వులు ఇచ్చారు కదా. మరి ఈ కేసుని నేను రాగానే మొట్టమొదటి ఏదో చేసేస్తాను ఏదో చేసేస్తాను, 33,000 మంది అమ్మాయిలు ఊ అన్నారు కదా. మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి? ఖచ్చితంగా ఏం చేయగలుగుతారు? మరి ఇప్పుడు సమాధానం చెప్పండి. CBI వాళ్ళు కూడా ఎదురు దెబ్బే నిజంగా. ఈ కేసు అత్యంత ప్రతిష్టాత్మకం కదా మీకు. మరి CBI వాళ్ళు మీకు ఎదురు దెబ్బ కొట్టినట్టే కదా.